పదో తరగతి పరీక్ష రాసే విద్యార్థులు భయాందోళనను పోగొట్టి మీలో కాన్ఫిడెన్స్ ని పెంచడానికి AISF ఆధ్వర్యంలో ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుందని భూపాలపల్లి ఎంఈఓ దేవానాయక్, భూపాలపల్లి ఎస్ఐ శ్రీలత అన్నారు. సోమవారం భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని మాంటిసోరీ హై స్కూల్లో AISF ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. ఈ టాలెంట్ టెస్ట్ కు AISF రాష్ట్ర ఉపాధ్యక్షుడు సోదుకు ప్రవీణ్ కుమార్, ఏఐటియుసి బ్రాంచ్ కార్యదర్శి మోటపలుకుల రమేష్, AISF జిల్లా కార్యదర్శి నేరెళ్ల జోసెఫ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఈఓ దేవానాయక్, ఎస్ఐ శ్రీలతలు మాట్లాడుతూ ఇంతకు ముందే పదో తరగతి పరీక్షలకు ప్రిపేర్ అవ్వటం జరిగిందని, అందులో అనేక పరీక్షలు రాశారని, ఇది కూడా మీలో ఉన్న భయాన్ని తొలగించడం కోసం ఏం మోడల్ టాలెంట్ టెస్ట్ ఉపయోగపడుతుందన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని రాబోయే పరీక్షల్లో అధిక శాతం ఉత్తీర్ణత సాధించాలని వారు కోరారు. విద్య అనేది ఒక పవర్ఫుల్ వెపన్ లాంటిదని, దాన్ని సరి అయిన సమయంలో ఉపయోగిస్తే భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకుంటారని అన్నారు. పరీక్షల్లో ఎలాంటి ఆందోళన చెందకుండా పరీక్షలు రాయాలని, అట్లాగే AISF ఆధ్వర్యంలో నిర్వహించే టాలెంట్ టెస్ట్ను విద్యార్థులు సద్వినియోగపరుచుకుని రాబోయే పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించాలని కోరారు. జీవితంలో ప్రతి ఒక్కరూ గోల్ పెట్టుకుని పనిచేయాలని, విద్య వల్లనే మనం ఉన్నతమైన స్థానంలో ఉంటామని ఎంఈఓ దేవా నాయక్, ఎస్ఐ శ్రీలత అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఖ్యాతరాజు సతీష్, గురిజాల సుధాకర్ రెడ్డి, వేముల శ్రీకాంత్, మొర్రి సాయికృష్ణ, దొంతరబోయిన అజయ్, ప్రిన్సిపల్ బిన్ను, అనిల్ కుమార్, సింహాద్రి, గోలి లావణ్య, పొనగంటి లావణ్య, వనిత, గడ్డం స్వరూప తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికే చాలా టెస్టులు రాసి ఉన్నారు. వాటిలో భాగంగా దీంట్లో మీకు వంద మార్కులు, వంద క్వశ్చన్లు, వంద మార్కులు ప్రయత్నం ఉంది, నిమిషాలు కూడా ఉంది. సో ఒక్కొక్క నిమిషంలో ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేయాలి మీరు. సో ఇంజనీరింగ్ రాసిన పరీక్ష లాగానే ఎక్కువ ఉంది. కాకపోతే ఇది ఆ, దాన్ని కొంచెం హై లెవెల్లో ఉన్నట్టు కనబడుతుంది పేపర్ చూస్తే. సో అది మీకు ఆ, ఉన్న భయాన్ని పోగొట్టుకున్నారు ఆల్రెడీ. ఇప్పటికీ చాలా భయాన్ని పోగొట్టుకొని ఉన్నారు. కాకపోతే దీని ద్వారా మీరు ఆ, కొంచెం వేరీ చేసుకోవచ్చు మనకి ఎంత మార్కులు కావచ్చు అనేది. సో ఆ, ఏం ఎగ్జామ్కి ఇంతవరకు అయితే ఏం భయం లేదు కదా. మీరు చాలా రకాల ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసి ఆ, మొన్న ప్రీ ఫైనల్ వన్ కూడా రాసింది. రేపు సిక్స్ నుంచి మళ్ళీ ప్రీ ఫైనల్ టూ కూడా రాయబోతుంది. సో మనకి ఎగ్జామ్కి భయం అనేది పోగొట్టుకోవడానికి ఈ ప్రయత్నాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో వాటిలో భాగంగా ఏం చేస్తే తను కూడా ఒక ఒకప్పుడు విద్యార్థి ఈ గ్రామంలో. సో మీకున్న ఆ భయాన్ని పోగొట్టి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచడానికి ఆ, అందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మీరు ఎలాంటి భయం లేకుండా ఈ పరీక్షను అటెంప్ట్ చేయండి. అందరికీ ఆల్ the best.
AISF బృందానికి, ఎంఈఓ గారికి, ఇక్కడ ఉన్న స్కూల్ యాజమాన్యానికి, స్కూల్ పిల్లలందరికీ నా యొక్క నమస్సుమాంజలి. ఈ టెన్త్ ఎగ్జామ్ అనేది ఇది ఒక బేస్మెంట్ అన్నట్టు మనం తీసుకున్న మొదటి స్టెప్. ఇప్పుడు ఇక్కడ మీరు ప్రదర్శన మంచి లెవెల్లో ఇస్తే మన ఫ్యూచర్ ఎయిమ్స్ ఏ లెవెల్కి వెళ్ళాలి, మనం ఏది అర్థం చూస్ చేసుకుంటే మొదటి లెవెల్. ఇప్పటి నుండే మనం ఆ, మన ఫ్యూచర్ గురించి డిసైడ్ చేసుకునే లెవెల్ ఇది. అందరూ కూడా మంచి ప్రదర్శన ఇవ్వండి. ఈ ఈ ఎగ్జామ్ అనేది జస్ట్ మీకు ఎగ్జామ్స్ ఇప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఫైనల్ ఎగ్జామ్స్ ముందుగా ఆ, ఒక మీలో ఉన్న ఫియర్ ని పోగొట్టడం కోసం మీ యొక్క గ్రాస్పింగ్ లెవెల్ ని టెస్ట్ చేయడం కోసం కండక్ట్ చేసేది. దీనికి మీరు ఎలాంటి భయాందోళన గురవ్వాల్సిన అవసరం లేదు. అందరూ కూడా మంచి ప్రదర్శనలు ఇవ్వండి. ఎగ్జామ్స్ లో కూడా ఎలాంటి ఏ ఎగ్జామ్ అని కాదు, ఏ ఇంత ముందు రాసే ఎలాంటి ఎగ్జామ్స్ అయినా కానీ తొందరపడకుండా సమయస్ఫూర్తితో మీరు ఆ, వచ్చిన ఎగ్జామ్స్ అన్ని మంచి ప్రదర్శన ఇవ్వండి. మంచి ఆ, మీ ఒక జీవిత లక్ష్యం ఏముందో అది మీకు ఉన్నతమైన హోదాకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏ వ్యక్తికైనా ఒక హోదాను కల్పించేది విద్య ఒకటే. అది ఈ విద్యను మనం ఒక పవర్ఫుల్ వెపన్ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. దీన్ని మనం సరైన క్రమంలో ఉపయోగించుకొని మనం హార్డ్ వర్క్ డెడికేషన్ పెట్టినప్పుడే మనం మనం అనుకున్న లక్ష్యాన్ని చేరగలుగుతాం. ఈ రోజు నేను ఇక్కడ ఉన్నానంటే విద్య వల్లనే. అది మనం మన ఒక సక్రమైన క్రమంలో ఉపయోగించుకున్నప్పుడే మనం ఏ ఏ లక్ష్యాన్ని కోరుకున్నామో ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. అందరూ కూడా మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీ గుండె పైన ఎన్నో కోరికలు లక్ష్యాలు పెట్టుకొని మిమ్మల్ని ఒక హోదాను చూడాలని కోరుకుంటున్నారు. వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు మంచిగా మంచి సక్రమైన మార్గంలో విద్యను కూడా మంచి క్రమంలో చేసుకొని మంచి ఉన్నత హోదా చూడాలని కోరుకుంటున్నాను. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
అఖిల భారత విద్యార్థి సమైక్య AISF ఆధ్వర్యంలో ఈరోజు జయశంకర్ జిల్లా భూపాలపల్లి కేంద్రంలో అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో పదవ తరగతి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. సుమారు ఈ టాలెంట్ టెస్ట్ లో సుమారు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి భూపాలపల్లి మాంటిసోరి స్కూల్లో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభించడానికి భూపాలపల్లి ఎంఈఓ గారు దేవాసార్ గారు, అదేవిధంగా భూపాలపల్లి ఎస్ఐ శ్రీలత మేడం గారు, సిపిఐ నాయకులు మోటపల్కుల రమేష్ గారు ఈ యొక్క పేపర్ని ప్రారంభించి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ ముఖ్య ఉద్దేశం పదవ తరగతి విద్యార్థుల యాన్యువల్ ఎగ్జామ్ అంటే భయం పోగొట్టేందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైనా ఈ టెన్త్ క్లాస్ యాన్యువల్ ఎగ్జామ్ అంటే విద్యార్థుల్లో చాలా భయంగా ఆందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ భయాన్ని పోగొట్టేందుకే AISF ఆధ్వర్యంలో ఈ యొక్క టాలెంట్ టెస్ట్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరొక విద్యార్థి సంఘం అంటే కేవలం రాస్తారోకోలు, ధర్నాలే కాకుండా ఆటలు, అదేవిధంగా ఇట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించే సంఘం AISF. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అఖిల భారత విద్యార్థి సమైక్య AISF పెట్టేటువంటి టాలెంట్ టెస్ట్ లో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అఖిల భారత విద్యార్థి సమైక్య AISF ఆధ్వర్యంలో ఈరోజు జయశంకర్ జిల్లా భూపాలపల్లి కేంద్రంలో అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో పదవ తరగతి టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. సుమారు ఈ టాలెంట్ టెస్ట్ లో సుమారు వెయ్యి మంది విద్యార్థులు పాల్గొనడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి భూపాలపల్లి మాంటిసోరి స్కూల్లో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క ప్రారంభించడానికి భూపాలపల్లి ఎంఈఓ గారు దేవసార్ గారు, అదేవిధంగా భూపాలపల్లి ఎస్ఐ శ్రీలత మేడం గారు, సిపిఐ నాయకులు మోటపల్కుల రమేష్ గారు ఈ యొక్క పేపర్ని ప్రారంభించి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ ముఖ్య ఉద్దేశం పదవ తరగతి విద్యార్థుల యాన్యువల్ ఎగ్జామ్ అంటే భయం పోగొట్టేందుకు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైనా ఈ టెన్త్ క్లాస్ యాన్యువల్ ఎగ్జామ్ అంటే విద్యార్థుల్లో చాలా భయంగా ఆందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ భయాన్ని పోగొట్టేందుకే AISF ఆధ్వర్యంలో ఈ యొక్క టాలెంట్ టెస్ట్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరొక విద్యార్థి సంఘం అంటే కేవలం రాస్తారోకోలు, ధర్నాలే కాకుండా ఆటలు, అదేవిధంగా ఇట్లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించే సంఘం AISF. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అఖిల భారత విద్యార్థి సమైక్య AISF పెట్టేటువంటి టాలెంట్ టెస్ట్ లో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రవీణ్ కుమార్, AISF రాష్ట్ర ఉపాధ్యక్షులు, భూపాలపల్లి.